ఆల్రెడీ చెప్పుకున్నాం మనం, దిద్దుబాటు అంటే ఏంటి, దిద్దుబాటు ఎందుకు చేసుకోవాలి, చేసుకోకపోతే వచ్చే నష్టాలు ఏంటి, ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనే దాన్ని మనం తెలుసుకుందాం. ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. మహోన్నతురా దయగల తండ్రి, ప్రేమాస్వరూపిణి సుప్రభువ, మా కన్న తండ్రి, వాక్యమై ఉన్న దేవా ప్రభువా, నన్ను మరుగు చేయండి. నేను ఒక వ్యభిచారిని, ఒక పనికి మాలినోడిని, ఒక వెర్రివాణ్ణి తండ్రి. నేను ఏదైనా చెప్పాను అనుకోండి, నా శరీరంతో ప్రజలు నష్టపోతారు తండ్రి. నన్ను మరుగు చేసి 100కు 100% మీ ఆత్మతో నన్ను నింపి, మీ యొక్క అగ్ని అభిషేకంతో నింపి, మీ కృపతో నింపి, మీ ప్రజలకి నాకు అర్థమయ్యే రీతిగా వాక్యాన్ని చెప్పమని సమస్త మహిమగంత ప్రభావాలు మీ పాదాలకి చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన అడుగున్నాం పరమ తండ్రి. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి బయలుపరుస్తారంట. బైబిల్ అంతా మర్మమేనండి, పరిశుద్ధ గ్రంథం అంతా మర్మమే. నువ్వు శరీరంతో చదివితే ఏం అర్థం కాదు, అన్ని అపార్థాలు చేసుకుంటావు. ఆత్మతో, దేవుని ఆత్మ కలిగి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదివితే కొత్త కొత్త మర్మాలు బయలుపరుస్తారు. చదివేది నువ్వు ఒక రకంగా ఉంటుంది, దాని మీనింగ్ తెలిస్తే బాబోయ్ దీని అర్థం ఎలా ఉంటుందా, అయ్యో దీన్ని ఇలా అనుకున్నాను ఇప్పటిదాకా అని నీ గుండె పగలగొట్టుకుని ఏడుస్తావు నువ్వు. అంత మర్మమే బైబిల్ అన్నది. ఎవరికి పడితే వాళ్ళకి దేవుడు బయలుపరచరు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సంతోషపెడుతూ, ఆయనలో ఆనందిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్న వారికి మాత్రమే మర్మాలు బయలుపరుస్తారు. మధ్యవర్తులైన మాకు, ప్రవక్తలమైన మాకు బయలుపరిచి మీలాంటి వాళ్ళకి చెప్పమంటారు. కాబట్టి దిద్దుబాటు పవర్ఫుల్ సబ్జెక్ట్ అండి. ప్రపంచ క్రైస్తవ్యానికి మరుగైన సబ్జెక్టు దిద్దుబాటు. ఈ విషయం తెలియక, ఇది ఎలా చేసుకోవాలో తెలియక చేసుకోకపోవడం వల్ల సాతానుగా డ్యాన్స్ ఆడుతున్నాడండి. సాతానుగాడు, దురాత్మలు ఇవన్నీ ఏం చేస్తున్నాయి? అమ్మయ్యా వీళ్ళకి దిద్దుబాటు తెలియదు, హ్యాపీగా మనం వీళ్ళని ఆడించవచ్చు, ఏడిపించవచ్చు, వీళ్ళని శోధించవచ్చు అని పండగ చేసుకుంటున్నాయి. నీకు శత్రువు గురించి తెలియాలి. ఒక రాజు ఇంకొక రాజ్యం మీద దండెత్తాలంటే రాజు ఆ రాజ్యం ఆపోజిట్ రాజ్యం యొక్క రాజు బలగం ఎంత ఉంది, ఎంత సైన్యం ఉందో తెలిసి ఉండాలండి. లేదంటే అనవసరంగా రాజు వెళ్ళిపోయి యుద్ధంలో ఓడిపోయి చచ్చిపోతాడు. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరగాలంటే పాకిస్తాన్ దగ్గర ఏ బాంబులు ఉన్నాయి, ఏ వెపన్స్ ఉన్నాయి, ఎంత టెక్నాలజీ ఉందో ఇండియాకి తెలిసి ఉండాలి. తెలిసి ఉండకపోతే ఇండియా మొత్తం స్మాష్ అయిపోద్ది పాకిస్తాన్ చేతిలో. శత్రువు గురించి నువ్వు తెలిసి ఉండాలి. శత్రువు గురించి తెలిసి లేకపోతే నువ్వు అట్టర్ ఫ్లాప్ అయిపోతావు, అనవసరంగా నష్టపోయి ఎక్కడికో చివరికి నరకానికి వెళ్ళిపోతావు. అపవాది తంత్రములను మనం ఎరగని వారం కాదు. మీకు తెలియదు కాబట్టి మాలాంటి మధ్యవర్తుల మాట నమ్మాలి, ప్రవక్తల మాట అది ఫాలో అవ్వాలి, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోవాలి.
మూర్ఖంగా నాకెందుకు నేనెందుకు చేయాలన్నావు అనుకో, మూర్ఖుడిలాగా అయిపోతావు. నీ ఇష్టం అది, చెప్పడం మా బాధ్యత, వింటావా లేదని నీ ఇష్టం. ప్రతి ఒక్కరూ ప్రతి నిమిషం దిద్దుబాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రతి నిమిషం మనం దిద్దుబాటు చేసుకోకపోతే మన ఆత్మీయ జీవితం, భౌతికమైన జీవితం నాశనం అయిపోయే పరిస్థితులు దిగజారిపోయాం మనం. ఈ 21వ శతాబ్దంలో మనం చాలా దారుణమైన భయంకరమైన కండిషన్లో ఉన్నామండి. క్రైస్తవులమైన మనం రోజు రోజుకి పాపం విస్తరిస్తుంది భూమి మీద. భయంకరమైన పాపం అండి, అసలు వినటానికి కూడా అసహ్యం వేస్తుందండి, చెప్పాలన్నా కూడా సిగ్గేస్తుందండి. ఒకప్పుడు వ్యభిచారం వేశ్యలతో చేసేవాళ్ళు. ఒకప్పుడు ఎవరో గ్రామంలో ఒకరిద్దరు ఉండేవాళ్ళండి వ్యభిచారులు. మొత్తం అందరూ వ్యభిచారులు అయిపోయారండి. ఒకప్పుడు ఒక వయసులో ఉన్నోళ్ళతో చేసేవాళ్ళండి వ్యభిచారం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలతో కూడా చేసేస్తున్నారు. 6 ఏళ్ళ పిల్లలతో పెద్ద పెద్దోళ్ళు కామాంధులు అయిపోయారండి. ప్రపంచం అంతా పాపం భయంకరంగా పెరిగిపోయింది. మనుషుల్ని చంపేసుకోవటం, మనుషుల్ని గౌరవం లేకపోవటం, భయం లేకుండా, దేవుడి భయం వినటానికి కూడా అసహ్యంగా ఉంది. దేవుడు ఎలా భరిస్తున్నారో తెలియదు కానీ మొత్తం పాడైపోయిందండి. ఆడవాళ్ళు మందులు కొట్టడం ఏంటి, ఆడవాళ్ళు భయంకరంగా ఆడ మగ తేడా లేకుండా మొత్తం సర్వనాశనం అయిపోయిందండి భూమి. ఎప్పుడైతే మనం పాపం చేస్తామో, ఎప్పుడైతే మనం దేవుణ్ణి దుఃఖపెడతామో, ఎప్పుడైతే దేవుడి యొక్క ఆజ్ఞని తిరస్కరిస్తామో, తిరుగుబాటు చేస్తామో, సాతానుగాడు పండగ చేసుకుంటాడండి. సాతానుగాడు దురాత్మలు పండగ చేసుకొని, రండ్రా వేసేద్దాం వీళ్ళందరినీ, దొరికార్రా మనుషులు, దేవుణ్ణి మనం ఎలాగో ఏడిపించలేం కాబట్టి దేవుని స్వరూపంలో ఉన్న మనుషుల్ని ఏడిపించి కసి తీర్చుకుందాం రండ్రా. అవకాశం ఇచ్చేది నువ్వే. దురాత్మలకి, దెయ్యాలకి, పిశాచులకి అవకాశం ఇచ్చేది నువ్వే. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తావో, దేవుని దుఃఖ పెడతావో, దేవుని బాధ పెడతావో, సాతాను గాడికి అధికారం వచ్చేస్తాడు. మీకు 2 వాక్యాలు చూపించి ఏ రేంజ్లో అంటే ఏ టైప్లో దిద్దుబాటు చేసుకోవాలో నేర్పిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం ప్రతి ఒక్కరూ చూడండి.
ఏలయనగా మనము పోరాడునది
ఏలయనగా మనం పోరాడునది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతో, అధికారులతో,
శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ,
లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న
ఆకాశ మండలమందున్న
దురాత్మల సమూహములతోనూ
దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
పోరాడుచున్నాము.
ప్రతి క్షణం ఎందుకు దిద్దుబాటు చేసుకోవాలి? ఒక మనిషితో మాట్లాడితే ఎందుకు చేయాలి? భోజనం వేరే చోట హోటల్కి వెళ్ళి తింటే ఎందుకు చేయాలి? సెలూన్కి వెళ్తే నేను ఎందుకు దిద్దుబాటు చేసుకోవాలి? దానికి ఒక మంచి వాక్యం చూపిస్తాను దేవుని సహాయం చేత. దానికన్నా ముందు 24 గంటలు నువ్వు ఎక్కడెక్కడ దిద్దుబాటు చేసుకోవాలో చెప్తాను. ఎదురు మనుషులతో మాట్లాడావా చేసుకోవాలి, బయటికి వెళ్ళావా చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళావా చేసుకోవాలి, స్కూల్కి వెళ్ళావా దిద్దుబాటు చేసుకోవాలి, కాలేజీకి వెళ్ళావా, సెలూన్కి వెళ్ళావా, షాపింగ్కి వెళ్ళావా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా వచ్చి ఇంటికి రాగానే దిద్దుబాటు చేసుకోవాలి. రోడ్ల మీద చూస్తున్నావా వేరే వాళ్ళని దిద్దుబాటు చేసుకోవాలి. వాల్ పోస్ట్ చూస్తున్నావా చేసుకుని, గబుక్కుని చూసావా దిద్దుబాటు చేసుకోవాలి. నువ్వు వస్తువులు కొనుక్కున్నావా దిద్దుబాటు చేసుకోవాలి. కొత్త వస్తువులు కొన్నావా దిద్దుబాటు చేసుకోవాలి. వేరే వాళ్ళు మీ ఇంటికి వచ్చారా దిద్దుబాటు చేసుకోవాలి. మీరు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళారా దిద్దుబాటు చేసుకోవాలి. ఇది అది అని లేదండి, ప్రతి విషయంలో దిద్దుబాటు చేసుకోవాలి. ప్రతి క్షణం నువ్వు అలర్ట్ గా ఉండాలి. ప్రతి క్షణం మనం పోరాడుచున్నాం అపవాదిగాడితో. నీ శత్రువు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా? వాడికి సమయం కొద్దిగా ఉందని అపవాదిగాడు ఎవరిని మృంగుదామా అని చెప్పి గర్జించు సింహము వలె తిరుగుచున్నాడంట. గర్జించు సింహం వలె ఎవరిని పట్టుకుందాం, ఎవరిని ఆడితో పాటు నరకాన్ని తీసుకెళ్ళిపోదాం, ఎవరిని నిత్య నరకాన్ని తీసుకెళ్ళిపోదామని అది దివారాత్రులు ఆడు కింద ఉన్న కోట్ల దురాత్మలు, పిశాచులు, దెయ్యాలు అదే పని మీద ఉన్నాయి. ఎందుకని సమయం దగ్గర పడుతుంది, వాడు వెళ్ళిపోవాలి నరకానికి. పరిశుద్ధ గ్రంథం చదువుకోండి, ప్రకటన గ్రంథం చదువుకోండి. రాకడ సమీపిస్తుంది. ఎప్పుడైతే రాకడ ఇవన్నీ ప్రాసెస్ జరుగుతాయో అప్పుడు వాడు నిత్య నరకానికి వెళ్ళిపోవాలి. అపవాదికి వాడి అనుచరులకు ఏర్పాటు చేసిన అగ్నిగుండం. వాడికి ఏంటంటే ఆశ ఒకటే, ఆడితో పాటు మనుషులను కూడా తీసుకెళ్ళిపోవాలి. ఆడితో పాటు అగ్నిగుండానికి ఆడెలాగో ఫిక్స్ అయిపోయాడు. ఆడి కింద ఉన్న కోట్ల దురాత్మలు ఫిక్స్ అయిపోయినాయి అగ్నిగుండం వెళ్ళటానికి, దాంట్లో డౌట్ లేదు. అందుకని దెయ్యాలు ఏమంటాయి, యేసుప్రభు వారితో భూమి మీదకి వచ్చినప్పుడు మా సమయం ఇంకా రాలేదు కదా అయ్యా అయ్యా మేము ఎలా వెళ్ళిపోతాం మాకు తెలుసు, మీరు డిసైడ్ చేశారు. మేము ఎప్పుడైతే పాపం చేసి త్రోసి వేయబడ్డప్పుడే, మేము కిందకి పరలోకం నుంచి కింద పడ్డప్పుడే మాకు చెప్పేశారు మీరు వెళ్ళిపోవాలి కొంతకాలం తర్వాత అని. ఇంకా మా సమయం రాలేదు కదా ప్రభువా, అప్పుడు దాకా మేము ఏడిపిస్తాం అయ్యా మనుషుల్ని. పాపం చేస్తే ఏడిపిస్తాం, పాపం చేయకపోతే మేము వాళ్ళ జోలికి వెళ్ళాం. మీరు ఊరుకుంటారా? ఏ తప్పు చేయకుండా మీ పిల్లల దగ్గరికి వస్తే మీరు మా తాట తీయరు. కాబట్టి వాడికి అధికారం ఉంటది. వాడు లోక అధికారి, లోకాధికారి వస్తున్నాడు, వాడితో నాకేం పని? యేసు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు సాతానుగాడి గురించి. ఈ లోకాధికారి వస్తున్నాడు, వాడితో నాకేం పని, నేను సృష్టికర్తను, వాడి సాతానుగాడు లోక అధికారి. అధికారం ఉంది ఆడికి, ఆడికి భయంకరంగా ఉందండి అధికారం. నువ్వు తప్పు చేస్తే, నువ్వు పాపం చేస్తే, నువ్వు దేవుణ్ణి దుఃఖ పెడితే నిన్ను వచ్చి శోధించే అధికారం వాడు సంపాదించుకున్నాడు. మామూలుగా నీ జోలికి రాలేడాడు.
నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి బాధ పెడతావో, దేవుణ్ణి దుఃఖ పెడతావో, దేవుడికి విరుద్ధమైన పనులు చేస్తావో, వాడి అధికారాన్ని ఉపయోగించి నీలోకి దర్జాగా వచ్చి కాళ్ళ మీద కాలేసి కూర్చుంటాడు. నిన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా రకరకాలుగా శోధిస్తాడు కాళ్ళ మీద కాలేసుకొని. ఎందుకని? వాడికి అధికారం ఉంది, ఈ లోక అధికారి కాబట్టి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. లేదా ఇవన్నీ కష్టం అండి, పో నరకానికి పో, ఎవడికి వద్దన్నాడు? ఇప్పుడు నేను ఎవడన్నా ఆపాడా? సృష్టి ఆగదు. నిన్ను బట్టో నన్ను బట్టో సృష్టికర్త నిర్ణయాలు మార్చుకోరు. నిన్ను బట్టో నన్ను బట్టో అపవాదిగా రావటం ఆపేయడు. నువ్వు నేను మట్టి మనుషులు అని మర్చిపోవద్దు. నువ్వు నేను ధూళులు అని మర్చిపోవద్దు. ఆయన ఆజ్ఞకి అతిక్రమించడానికి మనం ఏ పాట వల్ల మన బ్రతుకులు ఏ పాటివి. దేవుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, ఆయన ప్రేమామయుడు, కనికర సంపన్నుడు. ఆయన ఏదైనా ఆజ్ఞ వేశారంటే దాని వెనక 100 అర్థాలుంటాయి. అది నీ బాగు కోసం, నీ క్షేమం కొరకు మాత్రమే. కాబట్టి లోకాధికారి ఉన్నాడు, వాడి పేరు సాతాను. ఈ లోకంలో మనం ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేశారో అప్పటి నుంచి వాడికి అధికారం వచ్చింది భూమి మీదకి. అడుగు అనేక మందిని శోధించడానికి, నాశనం చేయటానికి, వ్యసన పరులుగా చేయటానికి, దేవుడి నుంచి దూరం చేయటానికి, దివారాత్రులు వితౌట్ రెస్ట్. సేవకులు, సిగ్గులేని సేవకులు, నాతో సహా నేను ఒక సిగ్గులేనివాడిని. ప్రపంచవ్యాప్తంగా సేవకులు పద్దాక రెస్ట్ తీసుకుంటారు. కానీ సాతానుగాడు, వాడి కింద దురాత్మలు ఎవ్వరూ రెస్ట్ తీసుకోరండి. వితౌట్ రెస్ట్ దివారాత్రులు ఎలా పడగొడదామా, ఎవరిని పడగొడదామా, సేవకుల్ని విశ్వాసుల్ని ఎలా పడగొడదామా అని చూస్తూనే ఉండి చేస్తూనే ఉంటారండి. అబ్బాబాబా, వాళ్ళ సిన్సియారిటీ చూసినా, వాళ్ళ హార్డ్ వర్క్ చూసినా నా మొహం మీద నేను పేట్మని కొట్టుకోనిపిస్తుందండి. మనం కొద్దిగా ప్రార్థన చేసినా, కొద్దిగా విశ్వాసిగా అయినా సేవకుడు కొద్దిగా పనిచేసేవాడికి అమ్మో బాబోయ్ ఇంకా నేను చేయలేను బాబు, 2-3 రోజుల దాకా రెస్ట్ తీసుకుంటాం. కానీ వాడు రెస్ట్ తీసుకోడు. ఆడి కింద ఉన్న దెయ్యాలని దురాత్మలు రెస్ట్ తీసుకోనివ్వడు. ప్రవక్తగా నాకు తెలుసు వాడి గురించి, వాడి కింద దురాత్మ గురించి నాకు తెలుసు, మీకేం తెలుసు? ఎట్టి పరిస్థితుల్లో వాడు రెస్ట్ తీసుకోడు, వాడి కింద ఉన్న వాళ్ళు రెస్ట్ తీసుకోనివ్వడు. నువ్వు నేనే సిగ్గు లేకుండా రెస్ట్ తీసుకుంటా ఉంటాం పద్దాక. వాడు ఈ లోక అధికారాన్ని మర్చిపోవద్దు. మనం పోరాడేది ఒకరిద్దరితో కాదు, కోట్ల కోట్ల దురాత్మలు ఉన్నాయండి. దేవదూతలు పడిపోయినప్పుడు 100లో 3వ భాగం పడిపోయారంట దేవదూతలు. 100కి 33 మంది, 33 దేవదూతలు పడిపోయినాయంట. అంటే కోట్ల దేవదూతలు ఉన్నాయి పరలోకంలో. పడిపోయినప్పుడు కోట్ల దేవదూతలు పడిపోయినాయి. అవన్నీ దురాత్మలుగా, పిశాచులుగా, దయ్యాలుగా రకరకాల డిపార్ట్మెంట్లు పెట్టాడు ఆ పనికి మాలిన సాతానుగాడు, ఆ మేన్గాడు. మొత్తం కొంతమంది ఏమో ఏం చేస్తారు, వ్యభిచారులుగా, కొంతమంది దొంగలుగా, కొంతమంది విగ్రహారాధికులుగా, కొన్ని దెయ్యాలేమో గర్వాంధులుగా, కొన్ని దెయ్యాలేమో నాస్తికులుగా, మొత్తం ప్రపంచాన్ని అలా పాడు చేసేస్తాయండి. నువ్వు అవకాశం ఇస్తే దేవుడు ఏం చేస్తారు? కాబట్టి మనందరం నిజంగా నీకు దేవుని కాపుదల కావాలా, నిజంగా నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగాల, నిజంగా నువ్వు దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని వాడిని జయించి వాడిని కాలు కిందేసి తొక్కి పరలోకం వెళ్ళాలనుందా? ప్రతి క్షణం దిద్దుబాటు చేసుకోవాలి. ప్రతి క్షణం దిద్దుబాటు చేసుకోవాలి. ప్రతి విషయంలో దిద్దుబాటు చేసుకోవాలి. మీ అమ్మతో మాట్లాడావా? అయినా చేసుకోవాలి. ఒకరోజు మా అమ్మతో మాట్లాడే ఫోన్లో దురాత్మ వచ్చేసింది. ఫస్ట్లో అర్థం కాలే, ఇదేంటి మా అమ్మే కదా, ఇక్కడ మా అమ్మ, మా నాన్న, మా ఆవిడ, మా తమ్ముడు ఏముండవు దురాత్మలకి, దెయ్యాలకి. సెంటిమెంట్లు ఉంటాయా వాటికి? వాటికి బంధాలు ఉంటాయా? దెయ్యాలకి జాలి దయ ఉంటాయా? నీ భర్తతో మాట్లాడినా నువ్వు, ఎందుకని నీ భర్త మామూలుగా పర్ఫెక్ట్గా ఉంటే ఏముండదు, ఆడు తాగుబోతాడు అవుతాడు, తిరిగిపోతాడు అవుతాడు, తందనాలు ఆడతాడు, బూతులు తిడతాడు, చండాలం బతుకు బతుకుతే నీ భర్తలో ఉన్న దెయ్యం నీలోకి రాదా? ఆరాధన చేస్తున్నప్పుడు, నువ్వు దేవుని బిడ్డగా ఉన్నప్పుడు, దేవుడు అభిషేకం బతుకున్న వ్యక్తిగా వేరే వాళ్ళ దెయ్యాలు మరి ఊరుకుంటాయా? నీ పిల్లలు అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, నీ తల్లిదండ్రులు అవ్వచ్చు, నీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవడైనా ఒకటేనండి. పేరుకు భూలోకం ప్రస్తుతానికి మొత్తం దురాత్మలతో, పిశాచులతో, దెయ్యాలతో నిండిపోయిందండి. ఏంటి కారణం? మనం చేసిన పాపాలు. చెప్పడానికి కూడా అసహ్యం వేస్తుంది. ఈరోజు అన్యుల కంటే క్రైస్తవులు ఎక్కువ పాపం చేస్తున్నారండి. అన్యుల కంటే క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు భయంకరంగా బరి తెగించేశారండి. దరిద్రపు యాదవలు. వాళ్ళకంటే ఎక్కువ సెక్స్లో పాల్గొంటున్నారండి దరిద్రంగా, దేవుని పిల్లలని చెప్పుకొని. వాళ్ళకంటే ఎక్కువ గర్వాంధులుగా, వాళ్ళకంటే ఎక్కువ చీడ పనులు చేస్తున్నారండి క్రైస్తవులని చెప్పుకుంటూ. భూమి మొత్తం పాడైపోయిందండి, సర్వనాశనం అయిపోయిందండి. ఎవరన్నా కంప్లైంట్ చూడండి, అన్ని క్రిస్టియన్ పేర్లే ఉంటాయి దరిద్రంగా. పౌలు ఆ కాలంలోనే, మొదటి శతాబ్దంలోనే, యేసుప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత అపోస్తులైన పౌలు రాస్తున్న మొదటి శతాబ్దంలోనే, మీలో జరిగినట్లు అన్యుల్లో కూడా జరగదు. మీలో ఒక పనికి మాలినవాడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడు దరిద్రంగా, చండాలంగా అని పౌలు రాస్తున్నాడండి పత్రికల్లో. మీలో జరిగినట్లు అన్యుల్లో కూడా జరగదు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు నిజంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు, నిజంగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుడి చిత్తంలో నడవనప్పుడు సాతానుగా డబల్ గేమ్స్ ఆపిస్తాడు, డబల్ పాపాలు చేపిస్తాడు నీ చేత. ఎందుకని? నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి ఆడికి మంట, ఆడిలోంచి నువ్వు వచ్చావు కాబట్టి ఆడికి మంట కాబట్టి ఏం చేస్తాడు? దొరికితే డబల్ పాపాలు చేపిస్తాడు నీ చేత. ఈరోజు అదే జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. సేవకులు వ్యభిచారం చేయటం, సంఘ పెద్దలు చండాలంగా వ్యభిచారాల్లో కూరుకుపోవటం, ఏంటండి ఇదంతా? ఎప్పుడైతే దేవుణ్ణి గట్టిగా పట్టుకోమో, ఎప్పుడైతే దేవుణ్ణి గట్టిగా హత్తుకోమో, ఆడు భయంకరంగా చేపిస్తాడు పాపాలు. ఒళ్ళు దగ్గర పెట్టుకో తమ్ముడా, చెల్లి, జీవితం చాలా విలువైంది. ఒక్కసారే, మళ్ళీ నీకు రెండో జన్మ లేదు, ఇదే ఒకే ఒక జన్మ. నువ్వు జాగ్రత్తగా ఉండి నీ కుటుంబం జాగ్రత్తగా ఉండాలంటే ప్రతి క్షణం దిద్దుబాటు చేసుకో, ప్రతి విషయంలో దిద్దుబాటు చేసుకో. నిర్లక్ష్య వైఖరి మంచిది కాదు. మనం పోరాడేది దెయ్యాలతో అని మర్చిపోవద్దు. మనిషికి జాలి ఉంటది, ఎంత కఠినాత్ముడికైనా జాలి దయ ఉంటది తప్ప దెయ్యానికి ఏనాడు జాలు ఉండదు. నువ్వు ఏడుస్తున్నా ఇంకా ఏడవమంటది దెయ్యం. నువ్వు ఏడవటమే కావాలంటది దురాత్మ. దాంతో పెట్టుకో మాకు, దానికి అవకాశం మాకు. నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు. తమ్ముడా చెల్లి అన్న అక్క చేతులెత్తి దండం పెడతాను, దిద్దుబాటు మర్చిపోవద్దు. సెలూన్కి వెళ్ళినా, చికెన్ షాప్కి వెళ్ళినా, మీరు కొనుక్కున్నా ఏది చేసినా సరే మీరు దిద్దుబాటు చేసుకోవాలి. లేదా ఆ చిన్న ఇన్సిడెంట్ దురాత్మ నీలోకి వస్తుంది. మధ్యాహ్నం ఆరాధన రానివ్వదు, సాయంకాలం ఆరాధన రానివ్వదా అంటది, పడుకోబెట్టేస్తుంది, నీరసం తీసుకొస్తుంది, బలహీనపరుస్తుంది, మనసు పాడు చేస్తుంది. ఎప్పుడో 10 ఏళ్ళ కిందట ఎవడో అన్నమాట తీసుకొచ్చి రెచ్చ కొడతా ఉంటుంది నిన్ను. నాకు తెలుసు అవేం చేస్తాయో, నేను అనుభవించాను కాబట్టి గట్టిగా చెప్పగలను. సంబంధం లేకుండా మనసు పాడు చేసేస్తా ఉంటాయి. ఎక్కువ దెయ్యాలు మనసు మీద కొడతా ఉంటాయి. ఎప్పుడైతే నీ మనసు పాడైపోద్దో దేవుడి నుంచి దూరం అయిపోతావు. ఆరాధన చెయ్యవు, ఆరాధనకు రావు, వాక్యం చదవు. ఎప్పుడైతే ఆత్మలో బలహీనం అయిపోతా ఉంటావు, 2-3 రోజులు ఆత్మలో బలహీనం అయ్యే కొద్దీ వాడు ఇంకా వాడి శక్తి పెరిగిపోతూ ఉంటుంది. దురాత్మ శక్తి, అపవాద శక్తి. అలా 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 నిర్జీవంగా అలా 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 క్రైస్తవులు ఈరోజు చల్లారిపోయి వేడి లేకుండా ఏ భక్తో ఏం లోకం అంటున్నారండి. మూలం ఏంటంటే దిద్దుబాటు లేకపోవటం. మూలం ఏంటంటే స్టార్టింగ్ ఒక దెయ్యం వచ్చినప్పుడే నువ్వు వెళ్ళగొట్టకపోతే మళ్ళీ గంట తర్వాత లేకపోతే ఒక సాయంకాలం లోపల ఇంకో దెయ్యం వస్తుంది, వేరే పొరపాటు వల్ల లేదంటే వేరే దాని వల్ల, అప్పుడు రెండు పెరుగుతాయి. అది మర్చిపోయి మనకు దిద్దుబాటు చేసుకోవటం. రేపు ఇంకో ఇన్సిడెంట్లో వస్తుంది, మూడోది వస్తుంది. అలా వందలు నీలోకి వచ్చేసి భక్తి నుంచి నిన్ను భ్రష్టుత్వానికి తీసుకెళ్ళిపోతాయి. ప్రతి క్షణం దిద్దుబాటు చేసుకోవాలి. నువ్వు మనిషితో మాట్లాడినా గబుక్కున ఏదన్నా యూట్యూబ్లో గబుక్కున కావాలని కాదు చూసినా, గబుక్కున వాల్ పోస్ట్లో చూసినా, వాట్సాప్ మెసేజ్లు చేసినా, ఏదైనా సరేనండి నువ్వు దిద్దుబాటు చేసుకోవాలి. ఒక వాక్యం చూపిస్తాను, మత్తయి సువార్త 4:7 8 ఇక్కడ నుంచి 8 నుంచి స్పష్టంగా, మరలా అపవాది
మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి
మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి
ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ
ఈ లోక రాజ్యములన్నిటినీ
వాటి మహిమను ఆయనకు చూపి,
వాటి మహిమను ఆయనకు చూపి,
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల.
వీటన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా,
అసలు ఈడెవడో, ఈడి దగ్గర ఎందుకున్నాయి అవన్నీ? చూడండి అక్కడ స్పష్టంగా, చేసిన ఎడల వీటినన్నిటినీ, ఈ లోక రాజ్యాలన్నిటినీ, వీటన్నిటినీ నీకు ఇచ్చేదను. ఏం జరిగింది? ఒకసారి ఆదికాండం మొదటి అధ్యాయం 27, 1:27.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపర్చుకొనుడి.
దీంట్లోనే మొత్తం ఉంటాయండి. తర్వాత
సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఏలమని చెప్పారు, అధికారాలు ఇచ్చారు. పరలోకంలో మన దేవుడు, మన తండ్రి అధికారి, భూలోకంలో మనమేనండి, మనుషులమైన మనం. ఆదాము అవ్వకి అధికారాలు ఇచ్చారు. ఇంకో ఈ భూమి మొత్తం నీకోసం చేశాను బిడ్డ, శభాష్, నువ్వేలు. పరలోకం నేను వెళ్తాను, భూలోకంలో నువ్వేలు, నా స్వరూపం నువ్వు. సృష్టిలో ఎవరికి ఉన్న స్వరూపం నీకు ఇచ్చాను, హ్యాపీగా ఉండండి ఇద్దరు. మొత్తం భూలోకాన్ని ఏలండి, ఈ లోకాన్ని మీకు ఇచ్చేశాను, మీరు ఏలండి, లోపరుచుకోండి, స్వాధీనపరచుకోండి, ఇవన్నీ మీ మాట వింటాయి. మొత్తం సృష్టి అంతా మీ మాట వింటది, జంతువులు మీ మాట వింటాయి. ఆదాము రమ్మంటే రాలేదా జంతువులు? అన్ని అధికారాలు దేవుడు ఆదాము అవ్వకి, మొట్టమొదటి సంతానమైన ఆదాము అవ్వకి ఇచ్చారు. జంతువుల మీద, సృష్టి మీద, అన్నిటి మీద అధికారం ఇచ్చారు. అయ్యగారు అమ్మగారు ఎప్పుడైతే అపవాదిగాడి మాట విని, ఏదైనా తోటలో సాతాను మాట విని సాతానికి ఎక్కువ అవకాశం ఇచ్చి పెద్దపేటేసి దేవుని కంటే సాతాను మాటను ఎక్కువ నమ్మి అధికారం అంతా సాతాను గాడికి ఇచ్చేశారండి. ఇది పెద్ద మర్మం అండి. ఆదాము అవ్వకి దేవుడిచ్చిన అధికారాన్ని ఏం చేశారు? వాళ్ళిద్దరూ సాతానికి ఇచ్చేశారు అధికారాన్ని. అందుకనే వాడు ఆ మాట అంటున్నాడు, ఈ లోక రాజ్యములన్నీ నా చేతిలో ఉన్నాయి, నేను లాక్కున్నాను ఆదాము అవ్వ దగ్గర నుంచి, మనుషుల దగ్గర నుంచి నేను అధికారాన్ని తీసేసుకున్నాను, నా చేతిలో ఉన్న ఇప్పుడు అధికారం, లోక రాజ్యాలు నా గుప్పెట్లో ఉన్నాయి, నాకు ఇవన్నీ నేను చెప్పినట్టే చేస్తాయి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది మహా డెప్త్ సబ్జెక్టు కాబట్టి వస్తువుల్లో శాపం ఉంటుంది, మనుషుల్లో శాపం, స్థలాల్లో శాపం, అన్నీ శపితం అయిపోయినాయండి. పాపం చేయటం ద్వారా శాపం వస్తుంది, మొత్తం శపితం అయిపోయినాయి. కాబట్టి మన మూలవాక్యం దిద్దుబాటు చేసుకోవాలి ప్రతి క్షణం. బయటికి వెళ్ళి వచ్చావా, ఇంట్లో రాగానే అయ్యా బయటికి వెళ్ళటం ద్వారా, వేరే వాళ్ళని చూడటం ద్వారా, నేను వేరే వాళ్ళని చూడటం ద్వారా, వేరే వాళ్ళతో మాట్లాడటం ద్వారా నాలోకి వచ్చిన ప్రతి దురాత్మను యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి. అయ్యా చికెన్ కొనుక్కున్నాను డబ్బులిచ్చి, అలా చికెన్ కొనుక్కోవడం ద్వారా ప్రభా చికెన్లో ఉన్న ప్రతి దురాత్మను యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి. రెండే రెండు నిమిషాలు, 3 సార్లు చెప్తే చాలు, ఒక్కొక్క దాన్ని 3 సార్లు చెప్తే చాలు. అయ్యా కొత్త బట్టలు కొనుక్కున్నాను, ఈ కొత్త బట్టల్లో ఉన్న దురాత్మల్ని, కీడును, దోషాన్ని, శాపాన్ని యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి.
ఈ కొత్త బట్టలను యేసే రక్తం చేత పరిశుద్ధపరచండి. ఈ చికెన్ని మటన్ యేసే రక్తం చేత పరిశుద్ధపరచండి. నేను సెలూన్కి వెళ్ళి క్రాఫ్ట్ చేయించుకోవడం ద్వారా, సెలూన్లో మనిషితో మాట్లాడటం ద్వారా నాలోకి వచ్చిన ప్రతి దురాత్మను యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి అని 3 సార్లు, ప్రతిదీ 3 సార్లు. ఎలాగా పశ్చాత్తాపంతో, ఎలాగా విశ్వాసంతో, ఎలాగా దీనత్వం కలిగి, ఒక ఇరుక్కుపోతే నువ్వు ఎలాగైతే వేరే వాళ్ళని ఇరుక్కుపోతే అయ్యా అయ్యా గుంటలో పడిపోతే లాగండి అయ్యా, అయ్యా ప్లీజ్ అయ్యా గుంటలో పడిపోయానయ్యా అని చెయ్యి అందిస్తావో, దేవుణ్ణి కూడా నువ్వు ఈ దిద్దుబాటు చేసుకున్నప్పుడు అలాగే అడగాలి. Condition supply. అయ్యా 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 గొప్ప దురాత్మ చేసింది అయ్యా ప్లీజ్ అయ్యా అని వేడుకుంటూ దిద్దుబాటు చేసుకోవాలి. పశ్చాత్తాపంతో దిద్దుబాటు చేసుకోవాలి. అయ్యా వేరే వాళ్ళతో మాట్లాడాను అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. పశ్చాత్తాపంతో విశ్వాసంతో తగ్గించుకొని వేడుకుంటూ అడిగితే, 3 సార్లు అడిగితే చాలు, ఎటువంటి దురాత్మన్నా నీలోంచి వెళ్ళిపోద్ది. నేను ఒక చోటకి వెళ్ళి స్వీట్ తీసుకున్నాను. స్వీట్ షాప్ దగ్గర 500. ఆ 500కి చిల్లర అతను ఏం చేశాడు, స్వీట్ షాప్ దగ్గర లేకపోతే ఎదురుకుండా బార్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ డబ్బులు నేను తీసుకున్నాను, దిద్దుబాటు చేసుకోవడం మర్చిపోయా, దురాత్మ వచ్చేసింది. ఎందుకని అది బార్ షాప్లోంచి ఆ చిల్లర తీసుకొచ్చి నాకు ఇవ్వటం ద్వారా, వస్తువులు అనవసరమైన వస్తువులు ముట్టుకోవడం ద్వారా కూడా మనకు దురాత్మ వచ్చేది. వేరే వాళ్ళ బట్టలు మీరు వేసుకున్న దురాత్మ వస్తుంది వాళ్ళలోంచి. వేరే వాళ్ళ బట్టలు వేసుకోవటాలు, మీ బట్టలు వేరే వాళ్ళ కోటాలు చెయ్యొద్దు సాధ్యమైనంత వరకు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో నీ సొంత అక్క చెల్లి అనుకోండి, ఇచ్చిన తర్వాత అయ్యా మా అక్క ఈ బట్టలు వేసుకోవడం ద్వారా ఈ బట్టలోకి వచ్చిన దురాత్మను యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి అని 3 సార్లు చేసుకోవాలి భారంగా. ఎక్కువ లేడీస్, నా అక్క చెల్లెలారు జాగ్రత్తగా వినండి. లేడీస్ కాబట్టి ఖచ్చితంగా వేరే మగవాళ్ళు చూస్తూ ఉంటారు, లేదంటే ఆడవాళ్ళు కూడా చూస్తారు బాగుంటే. అక్కడ ఏం జరిగిందంటే వేరే వాళ్ళ చూపుల ద్వారా కూడా దురాత్మ వస్తుందండి. కాబట్టి వచ్చిన తర్వాత మీరు దిద్దుబాటు చేసుకోవాలి. అయ్యా వేరే వాళ్ళు నన్ను చూడటం ద్వారా వచ్చిన దురాత్మని యేసే రక్తంలో విరక్కొట్టమని మీ పాదాలు బట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఇంకా ఫంక్షన్లకు వెళ్ళినా పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఇంకా అన్ని కామన్ అండి. ఇంకా కూర్చున్నా నుంచున్నా దిద్దుబాటు, అది నీకు ఒక్క కొన్ని రోజులు అలవాటు అయిపోతే ఈజీగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో. ఎక్కడ పడిపోవు ఇంకా నువ్వు ఆత్మీయ జీవితంలో పడిపోవడం అంటూ జరగదు. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, దయచేసి ఈ ఫార్ములా మాత్రం మర్చిపోవద్దు. దేవుని ప్రవక్తగా, రోషం గల ప్రవక్తగా, ప్రేమ గల ప్రవక్తగా మిమ్మల్ని వేడుకుంటున్నాను, చేతులు జోడించి మరీ వేడుకుంటున్నాను, దిద్దుబాటు చేసుకోవటం మర్చిపోవద్దు. ఏ చిన్నదైనా మర్చిపోవద్దు. చిన్న తేడా వచ్చిన దురాత్మ వస్తుంది, దేవునికి నిన్ను దూరం చేస్తుంది, బలహీనపరుస్తుంది, మర్చిపోవద్దు. నేను ముగిస్తున్నాను, ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, దయగల తండ్రి, ప్రేమ స్వరూపిణి యేసు ప్రభువా, మా కన్న తండ్రి, మా బంగారు తండ్రి, మీ పాదాలకు సాష్టాంగపడి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ కొత్త సత్యాన్ని మాకు బయలుపరిచినందుకు మీ పాదాలకు సాష్టాంగపడుతున్నాం. ఈ సత్యం విన్న ప్రతి ఒక్కరు హృదయంలో నిలిచిపోవును గాక. ఈ సత్యం వింటున్న ప్రతి ఒక్కరు హృదయం తెరవబడును గాక. వాళ్ళ హృదయంలో ఉన్న దురాత్మలు యేసు నామములో వెళ్ళిపోవును గాక. ఈ సత్యం నేను మేము విన్న ప్రతి ఒక్కరూ జీవితకాలం, మేము భూమి మీద బ్రతుకున్నంత కాలం ప్రతి క్షణం దిద్దుబాటు చేసుకునే మనసు మాకు వచ్చును గాక. తండ్రి, వాక్యానుసారంగా నేను మేము జీవించడానికి కృప చూపించమని మా అందరిని మీ గాయపడిన స్థలానికి అప్పగించుకోండి. యేసయ్య పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాం పరమ తండ్రి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా Email ID premaswaroopiministries@gmail.com. Prema Swaroopi మినిస్ట్రీస్లో ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 6:30 వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ స్తుతులు, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.